Hi, welcome back to my channel. This is for Chandu, me Kriyan Tech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమిళ చూసారు కదా, మనకైతే ఆంధ్రప్రదేశ్లో అయితే ఆ ఎస్జిటీల కంపల్సరీ ఆరు నెలల bridge course తప్పనిసరి అని చెప్పేసి విద్యాశాఖ అయితే చెప్తుంది. సో మరి ఏంటిది, మరి ఆ ఎస్జిటీలు ఎవరు, ఈ ఆరు నెలల bridge course ఎందుకు తప్పనిసరి అని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో తప్పకుండా చూడండి. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఎస్జిటీలుగా కొనసాగుతున్నారో మరి ఎప్పుడు ఏ ఇయర్లో జరిగింది, మరి వాళ్ళు ఎవరికి అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ చాలా కూడా, ఎందుకంటే ఇది కూడా ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళకి ఇది వర్తిస్తుంది, కంపల్సరీ వాళ్ళకు ఇది నీడెడ్ అనమాట. సో నేను దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టెప్ బై స్టెప్. సో తప్పకుండా చూడండి. సో ఇది అయితే మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి ఇది update అనమాట. మనకు ఆ ఎస్జిటీలకు సిక్స్ మంత్స్ అంటే ఆరు నెలల bridge course తప్పనిసరి అని చెప్పేసి విద్యాశాఖ అయితే చెప్తుంది. సో మరి ఎవరు ఆ ఎస్జిటీలు, ఎందుకు వాళ్ళకు చూద్దాం మరి. సో చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్లో BEd క్వాలిఫికేషన్స్తో ఎస్జిటీలుగా నియమితులైన వారు ఆరు నెలల bridge course తప్పనిసరిగా పూర్తి చేయాలని చెప్పేసి విద్యాశాఖ అయితే స్పష్టం చేసింది. సో జనరల్గా అయితే ఎస్జిటీలుగా కొనసాగాలంటే మనకు డిఈడి చేస్తారు, అండ్ స్కూల్ అసిస్టెంట్గా కొనసాగాలంటే BEd చేసిన వాళ్ళు. సో ఇక్కడ ఏంటంటే BEd క్వాలిఫికేషన్తో ఎస్జిటీలుగా నియమితులైన వారు అంటే జాబ్ పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరిగా ఆరు నెలల bridge కోర్సును అయితే తప్పనిసరిగా పూర్తి చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యాశాఖ అయితే స్పష్టం చేసింది. సో మరి ఏ సంవత్సరంలో ఉన్న వాళ్ళు ఎస్జిటీలో కొనసాగుతున్నారు ఇప్పుడు వాళ్ళు ఎవరంటే మనకు చూసుకుంటే ఇయరు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో నియమితులైన వారు, అంటే రెండు వేల పద్దెనిమిది అండ్ రెండు వేల ఇరవై మూడు ఈ మధ్య సంవత్సరంలో BEd క్వాలిఫికేషన్ తోటి ఎస్జిటీలుగా ఉద్యోగాలు పొందిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరిగా ఆరు నెలల bridge కోర్సును అయితే కంపల్సరీ పూర్తి చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అయితే చెప్తుంది. గుర్తుపెట్టుకోండి. ఇయర్ కూడా చెప్తున్నాను, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో BEd క్వాలిఫికేషన్స్ తోటి ఎస్జిటీలుగా ఉద్యోగాలు పొందినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కంపల్సరీగా ఈ యొక్క six months bridge course అయితే కంప్లీట్ చేయాలని చెప్పేసి విద్యాశాఖ అయితే చెప్తుంది, గుర్తుపెట్టుకోండి. సో మరి ఈ ఆ యొక్క సంవత్సరంలో నియమితులైన వారు ఈ నెల అనగా డిసెంబర్ ఇరవై ఐదు లోపు, అంటే డిసెంబర్ ఇరవై ఐదు వరకు National Institute of Open Schooling వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి సూచించింది. సో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ లోపు అయితే మీరు National Institute of Open Schooling వెబ్సైట్లో అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి మనకు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అయితే సూచిస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఈ యొక్క రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరం మధ్యలో ఎవరైతే ఈ యొక్క ఎస్జిటీలుగా నియమితులైన వారు, అంటే BEd క్వాలిఫికేషన్తో నియమితులైన ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో తప్పనిసరిగా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ లోపు మనకు National Institute of Open Schooling వెబ్సైట్లో అయితే మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోండి, మిస్ కాకుండా, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఆల్రెడీ వర్క్ చేస్తున్న వారు ఎంప్లాయీస్గా ఉన్నారు కాబట్టి మీకు ఇది తప్పనిసరి అని చెప్పేసి విద్యాశాఖ స్పష్టం చేసింది. అదేవిధంగా sgt ఉద్యోగాలకు BEd చేసిన వారి అర్హులని సుప్రీంకోర్టు స్పష్టం చేసిన నేపథ్యంలో ఈ యొక్క ఉత్తర్వులు అయితే జారీ చేసింది. నేను జనరల్గా ఇందాక చెప్పాను, మనకు ఎస్జిటీలు అంటే BEd చేసిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క జాబ్స్ని అయితే పొందుతారు. బట్ ఏంటంటే అప్పుడు two thousand eighteen to twenty three మధ్యలో BEd చేసిన వాళ్ళు కూడా ఎస్జిటీలుగా తీసుకున్నారు కాబట్టి వాళ్ళకు కంపల్సరీగా ఒక 6 months bridge కోర్సును అయితే కంప్లీట్ చేయాలి, pass అవ్వాలని చెప్పేసి విద్యా విద్యాశాఖ స్పష్టం చేసింది. కాబట్టి ఈ మంత్ మీరు ట్వంటీ ఫిఫ్త్ లోపు మన National Institute of Schooling Open స్కూలింగ్లో అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. చేసుకుని ఆ యొక్క కోర్సును అయితే కంప్లీట్ చేయాలని చెప్పేసి చెప్తుంది. ఎందుకంటే మనకు సుప్రీంకోర్టు స్పష్టం చేసింది అనమాట, డిఈడి చేసిన వాళ్ళు ఎస్జిటీలు చేయాలి, BEd కంప్లీట్ చేసిన వాళ్ళు స్కూల్ అసిస్టెంట్గా మాత్రమే ఈ ఉద్యోగాలు చేయాలని చెప్పేసి ఉత్తర్వులు ఉన్నాయి. కాబట్టి దానికోసం అయితే మిమ్మల్ని two thousand eighteen to twenty three మధ్యలో ఎవరైతే ఎస్జిటీలుగా నియమితులు అయిన వారు ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు కంపల్సరీ ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ లోపు National Institute of Open Schooling వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 6 months bridge కోసం కూడా కంప్లీట్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి, లేదంటే ప్రాబ్లం అవుతుంది. ఓకేనా? ఇది information మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి update అనమాట. కంపల్సరీ ఈ యొక్క information వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో కంపల్సరీ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you. మరొక మంచి update information తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం.